మాయాబజార్ చిత్రంలో చక్రపాణి గారికి సావిత్రి నటన బాగా నచ్చింది. మాయాబజార్ కల్పిత కథ, బలమైన పాత్రధారులు ఇద్దరు కావాలి. ఆ ఇద్దరి వల్లనే సినిమా ఆడాలి. ఒకటి సావిత్రి, రెండోది ఎస్వి రంగారావు. చక్రపాణి గారి మాటలు ఒమ్ము కాలేదు. ముఖ్యంగా శశిరేఖగా సావిత్రి జీవం పోసింది. వరుస విజయాలు. సావిత్రి హీరోయిన్గా నటిందంటే చాలు సినిమా సూపర్ హిట్టే. ప్రొడ్యూసర్లు క్యూలు కట్టారు. వాస్తవానికి అక్కినేని ఎన్టీఆర్ అగ్ర నటుల్ని మించిపోయిన స్టార్డమ్ సంపాదించింది. సినిమాలు వెల్లువలా వచ్చి పడుతున్నాయి. డబ్బు బస్తాలతో ఎంటీ కార్లలో వచ్చి పడుతుంది. హబీబుల్లా రోడ్డు కనుచూపు మేరలో కనిపించిన స్థలాలన్నీ కొనుగోలు చేసింది. నెంబర్ 2 హబీబుల్లా రోడ్ సావిత్రమ్మ నివాసంగా మారింది. 10,000 గజాల స్థలంలో ఒక ప్యాలెస్ రాజమందిరంలా నిర్మించుకుంది. 16 కార్లు తన కోసం, చెవర్లెట్ ఇంపాలా కార్లు, 16 గదుల గెస్ట్ రూమ్లు, సావిత్రి సిబ్బంది, మేకప్ మెన్లు, టచ్అప్ కాస్ట్యూమ్స్ ఎప్పుడు 24 గంటలు పనిచేస్తూనే ఉండేవారు. అచ్యుతం టైలర్ అద్భుతం. లేడీస్ డ్రెస్ కుట్టారంటే దానికి తిరుగులేదు. దాని తర్వాత విఎస్ గాంధీ, ఆ తర్వాత బాబురావు ఆమె పర్సనల్ కాస్ట్యూమర్స్. రోజుకి కనీసం 100 మైన ఆ ఇంట్లో చేతులు కడగాలి. అనునిత్యం పెళ్లి ఇల్లులా కళకళలాడుతూ ఉండేది. వచ్చిపోయే నిర్మాతలు, శ్రేయభిలాషులు, బంగారు షాపు యజమానులు, ఊటీ కొడైకెనాల్ నుండి ఎస్టేట్ హోల్డర్స్, రోజుకి కొన్ని లక్షల లావాదేవీలు ఆ రోజుల్లో జరుగుతుండేవి. సినిమా నటనకు సూట్ కాదు అన్నవారు తెలుగు తమిళ భాషల్లో ఏకైక mahanati savitri అన్నారు. నట శిరోమణి అన్నారు. ముందు సావిత్రి డేట్స్ తీసుకోండి అయ్యా, మీ సినిమాకి ఫైనాన్స్ మేము చేస్తాం అనేవారు అన్నారు. సావిత్రి నటిస్తే మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తాం అన్నవారు అన్నారు. సావిత్రి డేట్స్ని ముందుగా బుక్ చేసుకునే హీరోలు ఉన్నారు. ఇది సావిత్రి జీవితంలో ఒక పర్వం.